హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రమీల. Welcome to my channel కువైట్లో తెలుగు వ్లాగ్స్. ఈరోజు గల్ఫ్ మార్కెట్కి వచ్చినానండి. రండి చూపిస్తా మీకు ఎంత రేట్స్ ఉన్నాయో, ఎలా ఉన్నాయో అనేసి. ఇవన్నీ మ్యాంగోస్, ఇవన్నీ ఫ్రూట్స్ సెక్షన్ అనమాట. బాగున్నాయి ఫ్రూట్స్ అయితే బాగున్నాయి, మ్యాంగోస్ అయితే బాగున్నాయి, కానీ రేట్లు కూడా అదిరిపోయినాయి అట్లే. చాలా బాగున్నాయి మ్యాంగోస్ అయితే. చూడండి, ఒక కిలో వచ్చి దినార్ 395 ఫిల్సులు అంట. రెండే రెండు వస్తాయి ఒక కిలోకి. ఇప్పటికి ఎంత రేటు పడుతుందో చూసుకోండి మీరు. దినార్కి వచ్చి 280 రూపాయలు అనమాట. ఇవి కివి, కివి కూడా చూడండి రేట్ ఎంత ఉన్నాయో. దినార్ 695 ఫిల్సులు ఉన్నాయన్నమాట. ఒక 4-5 వస్తాయి కివి. ఇంతంత రేట్లు పెట్టుకొని ఖచ్చితంగా తినాల్సిందే. ఫ్రూట్స్ అయితే తినాలి కదా, సీజనల్ ఫ్రూట్స్ అన్నీ తినాలన్నమాట. నేనైతే ఫ్రూట్సే ఎక్కువ తీసుకుంటాను జమియాలలోకి వస్తే. ఈ చేపలు చూద్దాం రండి. అసలు ఎంతెంత పెద్ద చేపలో, వీటిని ఎలా క్లీన్ చేయాలో, ఇంటికి ఎత్తుకెళ్ళి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరు తీసుకెళ్తారో. చాలా పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్క చేప వచ్చి 5-6 కిలోలు ఉన్నాయి. ఇవి చూడండి, ఫిష్ అంతా బాగా నీట్గా క్లీన్ చేసి ముళ్ళులు తీసేసి స్కిన్ తీసేసి నీట్గా వేసి ఇలా పెట్టినారనమాట. వీటి రేటు కూడా అదిరిపోతుంది. ఇవైతే ఫ్రై చేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవైతే కండికలు కండికలు చేపలు ఉన్నాయి కదండి, అవి మనకు కట్ చేసి కట్ చేసి అంతా ఇలా ప్యాక్ చేసి పెట్టినారనమాట. మూటలు మూటలు కట్టి పెట్టినారు. అవి ఎంత ఉంటాయో, ఒక కిలోనో 1.5 కిలో ఎంత ఉన్నాయో తెలీదు. ఈ చేపలు చూడండి, అప్పచ్చిలు చేసి పెట్టినారు. అప్పచ్చిలు చపాతీలాగా వాటిలో వేసి సీల్ చేసేసినారనమాట. అవి ఎవరు తింటారో తెలీదు. ఇవి కరివేపాకు చూడండి, రెండే రెండు రెమ్మలు. రెమ్మలు అంటే ఒక కొమ్మ మనం తెంచుకుంటాం కదా ఇంటికాడ, అలాంటి కొమ్మ అనమాట. 150 ఫిల్సులు అంట. ఎంతెంత రేట్లు చూసినారా? ఈ పుచ్చకాయ కాల్ కిలో ఉంటుంది, కాలు భాగం కోసి పెట్టినాడు. 715 ఫిల్సులు అంట. ఒక్కసారికి తినేయచ్చు మనం, అట్లా ఉంటుంది అనమాట. నాకు కావాల్సింది రొట్టెలు అనమాట. రొట్టెలు ఇడికొస్తే, రొట్టె అంటే కుబుస్, ఈ రొట్టెలే తింటారు కువైట్లో ఎక్కువ. నేను తినే రొట్టెలు అయితే ఈడైతే లేవు. ఓకే, స్కిప్ చేసేసినాము. ఇక్కడికి డ్రై నట్స్ దగ్గరకు వచ్చినాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుంటా నేను. ఏమేమి తీసుకున్నా మీకు చూపిస్తారండి. బాదాము కిలోలు కిలోలు, హాఫ్ కిలోలు హాఫ్ కిలోలు కట్టి పెట్టేసినాడు అనమాట అతను. ఖాళీగా ఉన్నప్పుడు ఇలా కట్టి పెట్టేసి ఉంటాడు అనమాట. ఇప్పుడు నేను ఏమేమి తీసుకుంటానో మీకు చూపిస్తాను రండి. బాదాము, పిస్తా, కాజు, ఎండు ద్రాక్ష, ఇవన్నీ. ఎండు ద్రాక్ష అంటే నాకు చాలా ఇష్టం, నీళ్ళలో నానబెట్టుకొని తినాలంటే. ఇప్పుడు నేను ఏమేమి తీసుకుంటానో మీకు చూపిస్తాను రండి.
చనా, చనా, చనా లేనా అవి చనా తీసుకోవాలన్నమాట. అతను చూడండి, ఒక్క అతనే ఉన్నాడు, ఎంతమందిని సంభాళిస్తున్నాడు. చనా 1 కిలో ఇవ్వని చెప్తే కొన్ని వేసినాడు. అయ్యో, కిలో ఇవ్వయ్యా బాబు అంటే మళ్ళీ వచ్చి తీసుకెళ్తున్నాడు అనమాట. 1 కిలో చనా. శనగలు అంటే ఎంతమందికి, ఇలాంటి బ్లాక్ శనగలు ఎంతమందికి ఇష్టమో చెప్పండి నాకు. నేనైతే మామూలుగా నానబెట్టుకొని కానీ ఉడకబెట్టుకొని కానీ ఎక్కువ తింటాంటాను ఇవి. నల్ల నల్ల శనగలు బాగుంటాయి. తెల్ల శనగల కన్నా నాకు నల్ల శనగలు అంటే ఇష్టము. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్నాను అనమాట నేను. రవ్వ జాతర అంటారు అది. జాతర అంటే ఏంటో నాకు తెలియదు మీకు చెప్పాలంటే. జాతర అనమాట. ఇవి గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు చూడండి, కాల్ కిలో తీసుకున్నాను. గుమ్మడి గింజలు, శనుగులు, నల్ల శనుగులు, శనగ్గింజలు, వేరుశనగ గుళ్ళు అంటారు కదా, అవి శనగ్గింజలు, బాదం తీసుకున్నాను అనమాట. పిస్తా అవి లోపల వేసేసినాను. ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి గుమ్మడి గింజలు ఎంత బాగుంటాయి మీకు తెలుసా? అవి దేంట్లో ఓట్స్లో వేసుకొని తింటే చాలా బాగుంటాయి ఇవి. చూడండి, ఇది నా సెల్లా అనమాట. సెల్లా, సెల్లా ఇది. చలో చలో, ఇంకా ఏమేమి తీసుకుందాం చూద్దాం రండి. మజ్జిగ తీసుకున్నాను, క్యారెట్ తీసుకున్నాను. ఇంకా లోపల ఏమేమి ఉన్నాయి? ఇవి ఓట్స్ అనమాట. 1 దినార్ ఆఫర్ పెట్టినాడు. ఇవి చాలా బాగుంటాయి ఈ ఓట్స్, నాకు ఇష్టము, అందుకే తీసుకున్నాను అనమాట. అవి ఇప్పుడు గుమ్మడి గింజలు తీసుకున్నాం కదా, ఆ గుమ్మడి గింజలు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి దాంట్లో తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కౌంటర్ దగ్గరికి ఉప్పు, సెవెన్ అప్లు అన్నీ తీసుకున్నాను, కానీ అవన్నీ చూపించలేదు మీకు. ఇప్పుడు బిల్ ఎంత అవుతుందో చూద్దాం రండి. 10 దినార్లు ఇచ్చినాను, ఎంత వెనక్కి ఇస్తాడో. 10 దినార్లు వెనక్కి ఇస్తాడు. ఇక చూడండి, రూబా దినారు, చిన్న చిన్న ఫిల్సులు వెనక్కి ఇస్తాడు అనమాట. 10 దినార్లు ఖర్చు పెట్టిన ఈరోజు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye.